అల్లం నిలవ పచ్చడి అండి. అల్లము రెండు రెండున్నర కేజీలు ఉంది ఇది. ఈ రెండున్నర కేజీలు శుభ్రంగా తొక్క తీసుకొని కడుక్కొని తొక్క తీసుకొని చిన్న ముక్కలు కోసి నీడన ఒక గంట రెండు గంటలు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక అప్పుడు నూనెలో వేయించుకొని ఆ ముక్కలు మిక్సీ కొట్టుకోవాలండి. ఇలాగ మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి. చింతపండు కూడా అండి, అల్లము ఎంత ఉందో రెండున్నర కేజీ, చింతపండు కూడా అంత రెండున్నర కేజీ. అది మరుగునీటిలో అండి చింతపండు ఉడకబెట్టుకొని కొంచెము తర్వాత చల్లారాక మిక్సీ కొట్టుకొని తర్వాత నూనెలోను బాగా నూనెలో వేయించుకొని నూనెలో బాగా నూనె తేలే వరకు మనం ఉడకబెట్టుకోవాలి చింతపండు. ఇప్పుడు చింతపండులో అండి అల్లము మిక్సీ కొట్టుకున్న అల్లము వేసి మెత్తగా అంతా మొత్తం కలిపెట్టుకోవాలండి. కలుపుకోవాలి శుభ్రంగా. మొత్తం అంతా శుభ్రంగా కలిసిపోవాలండి. చింతపండు అల్లము శుభ్రంగా అంతా కలిసిపోవాలి. శుభ్రంగా కలుసుకున్నాక అప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. శుభ్రంగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు పొడులు వేసుకోవాలండి. కేజీకి ఒక స్పూన్ చొప్పున మెంతిపిండి అండి. మెంతులు వేపుకొని పొడి కొట్టుకున్న పిండి, మెంతిపిండి రెండు మూడు స్పూన్లు వేసానండి. ఆవు పిండి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. మెంతిపిండి మూడు అవుతుంది, ఆవు పిండి ఆరు చెంచాలు వేసుకోవాలి. కొంచెం పసుపు, కరివేపాకు అండి కడిగి శుభ్రంగా ఆరబెట్టుకొని వేపుకొని పొడి కొట్టుకోవాలండి. ఇది పొడి కొట్టుకొని ఇందులోనూ ఈ గ్లాస్ తోటి కేజీకి గ్లాసుడు పొడి వేసుకోవాలండి. తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేపి పొడి కొట్టామండి. ఈ పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక మూడు చెంచాలు ఉంటుంది. కారము కేజీకి ఒక అర కేజీ, కేజీ అల్లం పచ్చడికి అర కేజీ కారం పడుతుందండి. రెండు గ్లాసులు అయితే అర కేజీ అవుతుంది ఇది.
రెండున్నర కేజీ కారం వేడిగా ఉంది, పర్లేదా?
తీ కలుపుతుంది.
ఉప్పు ఇప్పుడు ఉప్పు వేద్దామండి. ఉప్పు అండి ఒక గ్లాసుడు, కేజీకి ఒక గ్లాసు ఉప్పు వేస్తున్నాను. మన తర్వాత చూసుకొని వేసుకోవచ్చు ఉప్పు. పెసరట్లలోకి కానీ మామూలు ఇడ్లీల్లోకి కానీ దోశలోకి కానీ బాగుంటుంది అల్లం పచ్చడి. చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడాను. ఇది తాలింపు అండి అల్లం పచ్చడికి. అల్లం పచ్చడికి నూ నూనె మరిగేటప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకొని, తర్వాత ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకొని, అల్లం ఇది ఏంటి వెల్లుల్లి కచ్చాపచ్చ చేసుకొని వెల్లుల్లి వేసుకొని కలిపెట్టు. ఇదండి నూనెలో తాలింపు అండి ఇప్పుడు అల్లం పచ్చడికి. ఇది ఎర్రగా వేయించుకున్నాక ఇదిగోండి ఇలాగా ఎండుమిరపకాయలు అన్నీ మినపగుళ్ళు అన్నీ ఎర్రగా వేయించుకున్నాక చల్లారాక అప్పుడు తాలింపులో కలుపుకోవాలి. అది పచ్చళ్ళలో కలుపుకోవాలి తాలింపు. ఇంకా ఇలా కూడా వేగాలండి ఎండుమిరపకాయలు అవి.
నూనె ఏమన్నా చెప్పు.
కొంచెం ఇంగు వేసాను, చల్లారిపోయిందండి. ఈ ఏమై ఏ పచ్చళ్ళకైనా సరే వేరుశనగ నూనె వాడతామండి. ఇది వేరుశనగ నూనె వేసి పచ్చళ్ళలోకి వేరుశనగ నూనె వేసాను. కొంచెం వేడిగా ఉందండి కొద్దిగాను. ఇలా వేసుకొని నూనె కేజీకి కేజీ అల్లం పచ్చడికి కేజీ నూనె పడుతుందండి, వేరుశనగ నూనె. ఇది నీట్గా కలుపుకోవాలండి, కొంచెం గరిటెతోటి కలుపుకొని ఫస్ట్. కొద్దిగా వేడిగా ఉందండి, మరీ వేడిగా కాదు. దీనికి మళ్ళీ కేజీ అల్లానికి కేజీ బెల్లము, కేజీ చింతపండు, ఒక చిన్న టీ గ్లాస్ తోటి కరివేపాకు పొడి, ఒక అర కేజీ కారం, కొంచెం పసుపు, కేజీకి రెండు స్పూన్లు మెంతిపిండి, నాలుగు స్పూన్లు ఆవపిండి వేసుకోవాలండి. బెల్లం అండి రెండున్నర కేజీలకి రెండున్నర కేజీ బెల్లము. ఇది మెత్తగా కొట్టి, బాగా మెత్తగా కొట్టి పొడి చేసుకున్నామండి. దీన్ని ఇప్పుడు వేసి కలుపుకోవాలి. ముందే వేయాలండి, మర్చిపోయాను తొందరగాను. అల్లం పచ్చడి అల్లం పచ్చడి వాసన తుప్పమని వస్తుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అల్లం పచ్చడి చాలా మంచిది, అరుగుద. ఇది ఎక్కువ పచ్చడి కలపాలి కదండి, అందుకు ఇద్దరు నాలుగు చేతులతో కలుపుతున్నాం. ఇది ఎక్కువ కాబట్టి అండి ఇద్దరం కలిపి ఇందులో వేస్తామండి. అడుగున కొంచెం నూనె వేసుకొని అప్పుడు పచ్చడి అందులోకి తీసుకోవాలి. అల్లం పచ్చడి రెడీ అయిందండి. ముందు వీడియోలో గోంగూర పచ్చడి పెట్టాను, ఇంకా పండు మిరప పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఉన్నాయి ఫ్రెష్గా ఇప్పటికి ప్రస్తుతానికి. మీకు సేల్ కావాలంటే, మీకు కావాలంటే మేము ఫోన్ నెంబర్ ఇస్తాము, దాన్ని బట్టి మీరు ఫోన్ చేస్తే మీకు పచ్చడి రెడీగా ఉంటుంది, పంపుతాము.
పచ్చడి సేల్లో ఉంటుంది కదండి, దీనికి Watsapp number స్క్రీన్ మీద ఇస్తాము, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము. మీకు కావాలంటే వాట్సాప్ చేయండి.
లేదమ్మా పచ్చడి కొంచెం తీయి, నూనె తేలుతుందేమో ఇందులో. అత్త కోళ్ళు ఇద్దరమే ఉంటాము. నెక్స్ట్ తను కూడా మా మా చిన్న మనవరాలు కూడా కాలేజీకి వెళ్తుంది. తర్వాత మా అబ్బాయి ఏమో బయట పొలాల్లోకి, వ్యవసాయంలోకి, ఆ పనికి ఈ పనికి వెళ్తుంటాడు. అందుకు ఇప్పుడు ఇంగో చూడవే కోడల,
మీరు కూడా తినండి.
మనవరాల ఇంకో ముద్ద పెట్టమంటావా? మళ్ళీ నువ్వు కాలేజీకి వెళ్తావు కదా.
బాగుంది, చాలా బాగున్నది. ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి.
అయితే నేను కూడా కొంచెం చూస్తాను ఎలాగుందో. వీళ్ళకి బాగా సరిపోయిందన్నారు. మా అబ్బాయి కూడా లేడండి. మా కోళ్ళు మా మనవరాలు చూశారు, బాగుందన్నారు టేస్టు. మా అబ్బాయికి పెడదామంటే మా అబ్బాయి ఏమో పొలం వెళ్ళాడు. మీరు చూసి మీరు మీ ఇంట్లో మీరు ఇలాగే తయారు చేసుకొని తిని చూడండి. మీ మనవాళ్ళు మనవరాళ్ళకు పెట్టుకోండి.
ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.